ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
బెల్లంపల్లిలో ప్రేయర్ మీటింగ్ కూడా మేడం. అప్పుడు వచ్చి పిలిచారు మేడం. అప్పుడు ప్రేయర్ చేసుకుని అప్పటి నుంచి ఇరవై సంవత్సరాలు మేడం.
అప్పుడు ఎంతకాలం నుంచి అలవాటు ఉంది? ఫిఫ్టీ డేస్కి వచ్చాక మారిపోయావు, మారు మనసు పొందావు.
అవును మేడం.
ఇరవై ఎనిమిది సంవత్సరాలండి.
ఇరవై మూడు. ఎక్కడ ఎక్కడికి వచ్చావు?
లైవ్ ప్రోగ్రామ్.
లైవ్ ద్వారా. లైవ్లో చూసినప్పుడు మార్చబడ్డావు.
అవును అవును మేడం.
అప్పటి నుంచి తాగుడు అలవాట్లేదు.
లేదు, వెళ్తాను మేడం, తీసుకున్నాను మేడం.
చర్చికి వెళ్తున్నారా? బాప్టిజం తీసుకున్నావా? Praise lord. ఎంతకాలం నుంచి అలవాటు ఉంది
పది సంవత్సరాలు తాగబట్టి పది సంవత్సరాలు.
అమ్మా? ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
ఇక రెండు రెండు నెలల కానీ వస్తాను ఇక్కడికి.
రెండు నెలల నుంచి. అప్పటి నుంచి మారిపోయావు, బాప్టిజం తీసుకున్నావు, మారు మనసు పొందావు.
నేను మారిపోయినా బాప్టిజం తీసుకున్నా ఇక్కడనే మారిపోయాను.
Praise lord.
పదహైదు సంవత్సరాలు
పదిహేను సంవత్సరాలు. ఎక్కడికి ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
నంద్యాల సభలకు
నంద్యాల సభల్లో మారు మనసు పొందావు, బాప్టిజం తీసుకున్నావు, తాగు నుంచి విడుదల పొందావు.
మారుమని తీసుకున్నాను.
అప్పటి నుంచి ఏం లేదు ఇక.
ఇందులో ఏం లేదు.
Praise lord. ఎప్పటి నుంచి అలవాటు ఉంది?
పదిహేను సంవత్సరాలు.
పదిహేను సంవత్సరాలు. ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
మొన్న జనవరిలో వచ్చి మానేసాను, పూర్తిగా మారిపోయాను, పొందాను, వస్తున్నాను.
జనవరి. అప్పటి నుంచి మానేశావు, పూర్తిగా మారిపోయావు, మారు మనసు పొందావు, మందిరానికి వస్తున్నావు. నెక్స్ట్ ఎంతకాలం అలవాటు ఉంది?
ఇరవై ఏళ్ళ సంది తాగుతుంటే నేను అక్కడ బీజీ కాలేజీకి వచ్చింది.
ఎప్పుడు వచ్చావు? ఎక్కడికి వచ్చావు?
ఆమె వచ్చేట్లా నేను బంద్ చేసిన.
పూర్తి అప్పటి నుండి వచ్చావు,
అప్పటి నుంచి బంద్ చేసిన. ఇక్కడ బాప్తిసం కూడా తీసుకున్న సంవత్సరం నా రాయ నేను మొత్తం బంద్ చేసిన.
తీసుకున్నావు, అప్పటి నుంచి మారిపోయావు.
పదిహేను పదిహేను సంవత్సరాలు.
ఎంతకాలం అలవాటు ఉంది? ఎప్పుడు వచ్చారు? ఇక్కడికి వచ్చారా? మీ ఊరికి వచ్చారా? ఎక్కడ?
ఇక్కడ మన ఫిఫ్టీన్ డేస్ ప్రేయర్కి వచ్చాం.
ఫిఫ్టీ డేస్ ప్రేయర్కి వచ్చావు. అప్పటి నుంచి మారిపోయావు, మారు మనసు పొందావు, బ్యాప్టిజం తీసుకున్నావు, దేవుని మందిరానికి వెళ్తున్నావు.
అప్పటి నుంచి మరి మారు మనసు తీసుకున్నాం.
Praise lord. ఎంతకాలం అలవాటు ఉంది?
Seven eight years.
Seven years. ఎక్కడికి వచ్చావు?
జహీరాబాద్ జనవరిలో మీటింగ్ మారు మనసు విడిచిపెట్టాను.
జహీరాబాద్ సభల్లో మారు మనసు పొందావు, తాగుడు విడిచిపెట్టావు, బ్యాప్టిజం తీసుకున్నావు, తీసుకోవడానికి వచ్చావు.
రేపు తీసుకుంటున్నాను, తీసుకోండి.
Praise lord. Next ఎంతకాలం అలవాటు?
పదిహేడు సంవత్సరాలు
పదిహేడు. ఎక్కడికి వచ్చావు?
ఇక్కడికి వచ్చినాను.
ఎప్పుడు వచ్చావు?
పోయిన జనవరి ఏడు తారీఖు నాడు వచ్చిన నేను.
అప్పటి నుంచి మారిపోయావు, తాగుడు బంద్ చేసావు, మారు మనసు పొందావు, బ్యాప్టిజం తీసుకున్నావు, తీసుకోవడానికి వచ్చావు.
అప్పటి నుంచి బంద్ చేసినాను. ప్రతిరోజు మారు పొందిన తీసుకోలేదు మేడం, ఇంకా తీసుకోండి.
Praise lord. ఎంతమంది తాగుబోతులు బెల్లంపల్లికి వచ్చి మారు మనసు పొందుతున్నారు, టీవీ ప్రోగ్రాం చూసి మారు మనసు పొందుతున్నారు, లైవ్ ద్వారా మారు మనసు పొందుతున్నారు, రెండో శుక్ర శని ఆదివారాల సభలు బెల్లంపల్లికి వచ్చి మారు మనసు పొందుతున్నారు. కల్వరి ప్రత్యక్ష సభలు ఏ పట్టణంలో జరిగితే ఆ పట్టణంలో ఇంతమంది త్రాగుబోతులు మారు మనసు పొంది క్రీస్తును అంగీకరించి బ్యాప్టిజం తీసుకుంటున్నారు. ఒక ఆత్మ లక్షలు పెట్టినా రక్షించబడదు, ఏ కౌన్సిలింగ్ ద్వారా జరగదు. కానీ యేసు ఈ యొక్క కల్వరి ప్రత్యక్ష సభల ద్వారా మారుస్తున్నాడు. ఆయనకే మహిమ. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ కల్వరి ప్రత్యక్షత సభలు మీరు ఎక్కడ పెట్టినా పచ్చి తాగుబోతుని తీసుకుని రండి, లేదంటే రెండో శుక్ర శనివారం బెల్లంపల్లికి తీసుకురండి, లేదంటే ప్రతి శనివారం సాయంత్రం జరిగే స్వస్థత కూడికకి తీసుకురండి, ఖచ్చితంగా మార్చబడతారు. ఏ నామం వల్ల మారరు, యేసు నామము ద్వారా ఈ కార్యాలు జరుగుతాయి. దేవునికే మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పండి.